మీ Abhiruchi.
Beans kaju curry కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. తరిగిన బీన్స్ ఒక కప్పు, టొమాటో పేస్ట్ మూడు టేబుల్ స్పూన్లు, జీడిపప్పు పది గ్రాములు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, ఉల్లిపాయ పేస్ట్ మూడు టేబుల్ స్పూన్లు, గసగసాలు ఒక టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, ఉప్పు కారం తగినంత, నూనె మూడు టేబుల్ స్పూన్లు.
ముందుగా ఆయిల్ వేసుకోవాలి. ముందుగా ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. హీట్ ఎక్కిందిలా చూద్దాం.
కాజు కర్రీ కాబట్టి ఇలా పేస్ట్లో వేసుకుంటే మనకి ఆ గ్రేవీ అనేది
గ్రేవీ కర్రీ అంటే చపాతీలో నంచుకోవడానికి కూడాను బా బాగుంటుందండి.
అలా వస్తుంది కదా.
ఆనియన్ వేగుతుంది కదా, మనం ఈ బీన్స్ వేసుకుందాము.
ఇవేమి ఉడికించక్కర్లేదా?
ఆహా, ఉడికించక్కర్లేదు అండి, తొందరగా అయిపోతుంది.
డైరెక్ట్ ఇందులో మగ్గి
తొందరగా అయిపోతుంది.
మనం యాక్చువల్గా బీన్స్ పచ్చి వేసేటప్పటికి కొంచెం ఆ ఫ్లేవర్లో చేంజ్ వచ్చింది కదా, అంటే బీన్ది ఉల్లిపాయది కలిసి.
గ్రీన్ది ఉల్లిపాయదిని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. కొద్దిగా వాటర్ ఉడుకుతుంది కదా,
మూత పెట్టేద్దామా? కాకినాడలో కూడా
కారం కారం వేద్దామండి.
ఉప్పు కారం వేసి మగ్గించేస్తే
ఉప్పు కారం కొద్దిగా సరిపడినంత కారం వేసుకొని, అంటే కొద్ది కొంతమంది ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, కొద్దిగా తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు.
సరిపడా.
ఇది జీడిపప్పు గసగసాలు ముందుగా నానబెట్టి మిక్సీ చేసిన పేస్ట్ అండి. మన ఇష్టం, కొంతమందికి ఒక స్పూన్ కావాలంటే ఒక స్పూన్ వేసుకోవచ్చు, టూ స్పూన్స్ కావాలంటే టూ స్పూన్స్ వేసుకోవచ్చు.
అంటే మనకి మెయిన్ ఫ్లేవర్ ఈ కర్రీకి పేస్ట్ వస్తుంది కదా,
ఈ పేస్ట్ ఏంటండి పేస్ట్
పేస్ట్ కూడా బాగా మగ్గిపోవాలా?
అంటే నూనె చిమ్మేటట్లుగా మగ్గాలండి. మగ్గితే కొద్దిగా ఏగినట్టుగా టమాటా పేస్ట్ వేసుకుందాము.
ఇంక ఇందులో వాటర్ వేసి మళ్ళీ మగ్గించడం అలా ఏం అక్కర్లేదా?
ఆహా, ఇంకా వాటర్ ఏమి అక్కర్లేదండి.
అంటే కొంచెం పలుచగా కావాలనుకుంటే ఇంకొంచెం అప్పుడు వాటర్.
పలుచు కొంతమంది పలుచగా కావాలంటే వాటర్ వేసుకోవచ్చు. చపాతీకి నంచుకోవాలంటే ఇంక ఇలా, అంటే రైస్లో కంటే కొద్దిగా వాటర్ వేసుకుంటే బాగుంటుంది.
అది కొంచెం రైస్లో ఐటమ్
పునకాలకైతే ఇంక ఇలా ఇలా
గ్రేవీ లాగా వస్తుంది. ఇలాగైతే డ్రైగా ఉంటుంది అన్నమాట.
డ్రైగా కొంచెం, అంటే కర్రీ టైప్లోనే కాకపోతే కొద్దిగా అది కొంచెం ఇంకొంచెం గ్రేవీ ఎక్కువ వస్తుంది అనమాట.
డ్రైగా ఉంటుంది.
ఒక పది నిమిషాలు మూత పెడతాము.
మూత పెడదామా? ప్రభాకర్ చూద్దామా?
చూద్దామండి ఉడికిందో లేదు.
ఆయిల్ అంతా వచ్చేసింది కదా,
చిమ్మినట్టుగా ఉంది కదా, అయిపోయినట్టుగా. ఆయిల్ ఎప్పుడైనా చిమ్మినట్లు ఉంటే కర్రీ రెడీ అయిపోయినట్టుగా.
రెడీ అయిపోయినట్టు.
దీనిపైన ఒకసారి కొత్తిమీర వేసుకుందాం.
టమాటో ఫ్లవర్స్ చేశారా?
చేస్తాం. దీనిపైన కొద్ది జీడిపప్పు వేసుకుందామండి, కొత్తిమీర కూడా వేసుకుందాము. Beans Kaju కర్రీ తయారు.
ఓకే, చూసారు కదండి, వేడివేడిగా Beans Kaju కర్రీ తయారైపోయింది.
మీ Abhiruchi.